లేటెస్ట్గా ఒక మూవీ అయితే వైరల్ అవుతుంది. అదేనండి kishkindhapuri. మంచి కంటెంట్ ఉన్న సినిమాగా రిలీజ్ అయ్యి మొదటిలో అతి తక్కువ థియేటర్లు మాత్రమే దక్కించుకొని సినిమాలో ఉన్న దమ్మును చూపించుకొని ఆ తర్వాత ఏకంగా వీకెండ్ మొత్తాన్ని శాసించే స్థాయికి నిలిచింది. ఈ వారం విడుదలైన ఫిలిమ్స్ని ఎదుర్కొని కేవలం రెండే రోజుల్లో బ్రేక్ ఈవెన్ అయింది. kishkindhapuri మూవీలోని హైలైట్స్ ఏంటో చూద్దాం. బెల్లంకొండ శ్రీనివాస్ మరియు anupamaparameswaran కాంబోలో వచ్చిన రెండో చిత్రం ఇది. రెండు చిత్రాలు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. kishkindhapuri cinema technically చాలా బ్రిలియంట్గా వర్కౌట్ చేశారని చెప్పచ్చు. ఫస్ట్ హాఫ్ మొత్తం హర్రర్ జోనర్ రన్ చేశారు. ఆ సౌండ్ ఎఫెక్ట్స్, దెయ్యం పాస్ అయ్యే షార్ట్స్ వచ్చే సౌండ్స్ అందరినీ చాలా భయపెడతాయి. ఖచ్చితంగా ఇంత కష్టపడ్డ సౌండ్ ఇంజనీరింగ్కి అయితే ఆ క్రెడిట్ ఇవ్వాలి. ఇక సెకండ్ హాఫ్ మొత్తం ఇన్వెస్టిగేటివ్ జోనర్కి తీసుకెళ్ళిపోయారు. ఎక్కడా కానీ బోర్ కొట్టకుండా చాలా జాగ్రత్తగా చిత్రీకరించారు. anupamaparameswaran తన క్యూట్నెస్తో అందరినీ ఆకట్టుకుంది. ఇక సినిమాకి హైలైట్ అయిన విలన్ రోల్ చేసిన శాండీ మాస్టర్ తనదైన స్టైల్లో ప్రతిసారి ఆకట్టుకుంటూనే ఉంటాడు. ఈసారి కూడా అలానే జరిగింది. లాస్ట్ బట్ not least, మన బెల్లంకొండ శ్రీనివాస్ ప్రతిసారి ఏదో ఒక డిఫరెంట్ జోనర్ అండ్ డిఫరెంట్ క్యారెక్టర్తో కొత్త కథలను ముందుకు తీసుకొస్తూ ప్రజల్లో తనదైన ముద్రను ఎప్పుడూ వేసుకొని ఉంటాడు. kishkindhapuriతో హర్రర్ని కూడా టచ్ చేసేశాడు. తరువాత రాబోయే టైసన్ నాయుడు, సైంధవ సినిమాలు కూడా ప్రత్యేకంగా ఉండబోనున్నాయని అనడంలో ఎటువంటి సందేహం లేదు. No doubt. మీరు మీ ఫ్యామిలీతో కలిసైనా మీ ఫ్రెండ్స్తో కలిసైనా హ్యాపీగా kishkindhapuriకి వెళ్ళిపోండి. అలా అని kishkindhapuriకి వెళ్ళబోతారు, అక్కడ అసలే చాలా దెయ్యాలున్నాయి. kishkindhapuri సినిమాకి వెళ్ళండి. ఈ సినిమాని ఎందుకు సజెస్ట్ చేస్తున్నానంటే కంటెంట్తో వచ్చే సినిమాలు చాలా అరుదుగా వస్తాయి. అందులో ఇది ఒకటి. So don't miss in theatres.